ఎంత యుక్త వయసులో పుట్టిస్తే ఇంకేం చేయాలి? ఎంత జ్ఞానవంతుడుగా పుట్టిస్తే దేవుడు ఏం చేయాలి? ఏం చేశారు వాళ్ళు? తప్పు చేసి పాపం చేసేసారు, అయిపోయింది. ఒకగానొక కొడుకు, నా ముద్దుల కొడుకు యుక్త వయసులో పుట్టిస్తే వీడే తప్పు చేసేసాడు. ఈ యుక్త వయసులోనే మరలా ఒక స్త్రీని చేస్తే, ఇది పిల్ల, చిన్ని పిల్లనేం చేయలేదు అవ్వని, ఆమెను కూడా యుక్త వయసులోనే ఒక యవ్వన దశనే చేశాడు వాళ్ళకు కూడా. కానీ యవ్వనంలోనే పుట్టించాడు, ఎందుకంటే యవ్వనంలోనే అన్ని చేయగలరు, అన్ని పసిగట్టగలరు అని ఆ వయసులో ఇస్తే ఆ ఇద్దరు ఏం చేశారు? ఆ వయస్సుని నిలుపుకోలేకపోయారు, తప్పు చేసేశారు. దేవుడు మరలా యుక్త వయసులోనే నరులను పుట్టిస్తే అన్ని చక్కగా అనుభవిస్తారు, అన్నిటిని దయచేసిన నన్ను మర్చిపోతారు. అర్థమవుతుందా? మా నాన్న ఈమె, ఈయనే, మా అమ్మ ఈమె, సృష్టి ఇదే చక్కగా ఉంది అని ఎవరి అలవాట్లలో వాళ్ళు బ్రతికి ఇదిగో పుట్టించిన నన్నే మర్చిపోతారేమని దేవుడు ఉద్దేశించి ఆదామునేమో నేలమంటితో చేశాడు, అవ్వమ్మనేమో ఆదాము యొక్క ప్రక్కటెముక ద్వారా చేశాడు. ఇక మూడో వ్యక్తిని ఎలా చేశాడు? ఎలా చేశాడు? నరు నుండి స్త్రీని చేశాడు. నరు నుండి స్త్రీ నుండి వాళ్ళిద్దరి నుండి ఒక గర్భఫలాన్ని దేవుడు ఎవరు? కయీను గారు. ఆది కాండం 4వ అధ్యాయం 3వ వచనంలోనే ఉంటుంది, యెహోవా దయ వలన నేను ఒక కుమారుని కంటిని అని. ఇప్పుడు ఆ కుమారుని ఎలా ఇచ్చాడు? ఎలా పుట్టించాడు? ఆదాము నుంచి తల్లి గర్భంలోకి, తల్లి గర్భం నుంచి 9 నెలలు, 9 నెలల తర్వాత అప్పుడు ఒక శిశువుగా బయటికి వచ్చి, ఎందుకు శిశువుగా వచ్చాడు? ఏ యవన దశలోనే పుట్టించవచ్చు కదా, యుక్త వయసులోనే పుట్టించవచ్చు కదా కయీను కూడా. ఎందుకు? ఆ క్వశ్చన్ ఎప్పుడైనా మీరు ఆలోచించారా? బాగా చూడండి, ఆలోచించండి. ఎందుకు ఆదాముకు లేని ఆ బాల్యాన్ని కయీనుకు దయచేశాడయ్యా అంటే అందులో ఏదో ఒకటి లాజికల్ దాగి ఉంది.